హాయ్ వ్యూవర్స్, నేను డాక్టర్ శ్రీకాంత్, కన్సల్టెంట్ సైకియాట్రిస్ట్. ఈ వీడియోలో నేను మీకు గంజాయి అలవాటు మూలాన వచ్చే ఇబ్బందులు కానీ దాన్ని ఎలా గుర్తించాలో దాని గురించి వివరిస్తాను. ఈ మధ్యకాలంలో మద్యం, సిగరెట్తో పాటు వేగంగా విస్తరిస్తున్న వ్యసనం ఏదైతే ఉందో అది గంజాయి కింద పరిగణించవచ్చు. యువత, స్కూల్ పిల్లలు కానీ, కాలేజ్ పిల్లలు కానీ, యువత కానీ దీని పట్ల ఎక్కువ ఆకర్షితులు అవుతున్నారు. దీన్ని తీసుకున్నప్పుడు వచ్చే లక్షణాలు ఎలా, దాన్ని ఎట్లా గుర్తించాలో దాని మీ గురించి నేను మీకు వివరిస్తాను. సాధారణంగా గంజాయి తీసుకున్నప్పుడు శరీర శారీరక శారీరకంగా కొన్ని రకాల మార్పులు ఏర్పడతాయి. కళ్ళు ఎర్రబడటం, ఆకలి ఎక్కువ అవటం అలాంటివి జరగచ్చు. కానీ మానసిక ప్రవర్తన పరంగా మార్పులు వచ్చేటప్పటికి ముఖ్యంగా మొదటిసారి తీసుకుంటున్న వాళ్ళు కొంత రకం కొంతమందిలో ఆందోళన, దడ, గుండె దడ, ఆందోళన, గాబరాగా ఉండటం, ఏదో అయిపోద్ది అన్నట్టు అనిపించడం, ఉక్కిరి బిక్కిరైనట్టు అనిపించడం జరుగుతుంది. ఇది ఫస్ట్ టైం తీసుకున్న వాళ్ళు ఎక్కువగా మనం చూస్తుంటాం. చాన్నాళ్ళు తీసుకున్న వాళ్ళు కొన్ని రకమైన ప్రవర్తనలో మార్పులు, ముఖ్యంగా అనుమానాలు, భ్రమలు, ఎవరో వాళ్ళతో మాట్లాడుతున్నట్టు, ఎవరో వాళ్ళతో ఏదో చెప్తున్నట్టు వినిపించడం, లేని మాటలు ఉన్నట్టుగా వినిపించడం, ఎవరో ఏదో చేస్తారని భయానికి లోనవటం, నాకెవరో హాని చేస్తారన్నట్టు భయాలు, అపోహలు అనేవి చూడటం జరుగుతుంది. కొద్ది మందిలో అతి కోపం, అతి ఆనందం, విపరీతమైన కోపం, అగ్రెసివ్గా ఉండటం, అవతల వాళ్ళ మీద కలబడటం, గొడవలు పడటం అలాంటివి చూస్తుంటాం. దీంతో పాటు నిద్ర లేకపోవటం, స్కూల్ పిల్లలు కానీ చదువుకు కాలేజీ పిల్లలు కానీ వాళ్ళ చదువులో వెనకబడటం అలాంటివి చూస్తుంటాం. చాలామంది తల్లిదండ్రులు వాళ్ళ పిల్లలు ఇంతకుముందు ఒకప్పుడు బాగా చదివేవారు, ఇప్పుడు చదువు పట్ల అంత ఆసక్తి చూపించట్లేదు, కాలేజీకి సరిగా వెళ్ళట్లేదు, బయట స్నేహితులతో ఎక్కువ తిరుగుతున్నాడు, మార్కులు తగ్గిపోతున్నాయి, ఇంతకుముందు చదువు అంటే ముందుండేవాడు, ఇప్పుడు చదువు పట్ల ఆసక్తి చూపించట్లేదు అన్న లక్షణాలతో తీసుకురావడం జరుగుతుంది. ఒకసారి పేషెంట్తో మాట్లాడినట్లయితే కొంతమంది వాళ్ళు ఇంతకుముందు గంజాయి తీసుకున్నట్టు ఇప్పుడు కూడా గంజాయి తీసుకున్నట్టు చెప్పడం జరుగుతుంది. ఒక్కోసారి పేషెంట్ కానీ వాళ్ళ కుటుంబ సభ్యులు కానీ గుర్తించినప్పుడు కొన్ని రకాల పరీక్షల ద్వారా మనం తీసుకుంటున్నారా లేదా అని నిర్ధారణ అయితే చేసుకోవచ్చు. సింపుల్గా కొన్ని డ్రగ్ స్క్రీనింగ్ టెస్ట్ లాంటివి చేస్తే మనం తీసుకుంటున్నారా లేదా అనేది నిర్ధారించవచ్చు. ఒకవేళ నిర్ధారణ చేసినట్లయితే వారిని సైకియాట్రిస్ట్, సైకాలజిస్ట్ ఉన్న హాస్పిటల్స్లో ట్రీట్మెంట్ ఇప్పించినట్లయితే దాని నుంచి మనం బయటపడేయటం జరుగుతుంది.